Welcome back to Vartamanam news two P M. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్లో రెండు వందల ఇరవై నాలుగు మంది మృతి, పన్నెండు వందల మందికి పైగా గాయాలు. ఛత్తీస్‌గఢ్ తర్వాత రాజస్థాన్లో కూడా పోలీస్ శాఖలో ఉర్దూ, పర్షియన్ పదాల స్థానంలో హిందీ పదాల వినియోగానికి ఆదేశాలు. తెలంగాణ ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు వచ్చేశాయి. జూన్ పదమూడు నుంచి ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో ఇరాన్లో కనీసం రెండు వందల ఇరవై నాలుగు మంది మృతి చెందగా పన్నెండు వందల డెబ్బై ఏడు మందికి పైగా గాయాలు అయ్యాయి. మృతుల్లో ఎక్కువ మంది పౌరులేనని ఇరాన్ ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ దాడుల్లో అణు సదుపాయాలు, సైనిక కేంద్రాలు లక్ష్యంగా మారాయి. పలువురు సీనియర్ జనరల్స్, శాస్త్రవేత్తలు కూడా మృతి చెందినట్టు సమాచారం. హ్యూమన్ రైట్స్ గ్రూపుల ప్రకారం మొత్తం నాలుగు వందల ఆరు మంది మరణించారని తెలుస్తోంది. ఇరాన్ విదేశాంగ శాఖ ఈ దాడులను తీవ్రంగా ఖండించింది. తెహ్రాన్లో పౌరుల మరణాలపై ఇజ్రాయెల్ను విమర్శించింది. చమ్రాన్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో ఇరవై మంది పిల్లలు చనిపోయారు అని ఆరోపించింది. ఇజ్రాయెల్ అధికారుల వాదన మేరకు సైనిక స్థావరాలపై దాడులు జరిపారని, పౌరుల ప్రాణ నష్టం నివారించేందుకు జాగ్రత్తలు తీసుకున్నట్టు చెప్పారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో ఇరాన్లో పాఠశాలలు, కాలేజీలు మూసివేయగా ఇజ్రాయెల్ అత్యవసర పరిస్థితిని జూన్ ముప్పై వరకు పొడిగించింది. ఇరాన్ ఇజ్రాయెల్ పోరుతో మిడిల్ ఈస్ట్లో మానవతా సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఛత్తీస్‌గఢ్ ప్రభుత్వానికి అనుసంధానంగా రాజస్థాన్లో భారతీయ జనతా పార్టీ బీజేపీ ప్రభుత్వం కూడా ఉర్దూ, పర్షియన్ పదాలను అధికారిక కాగితాలు, నివేదికలు, నోటీసులు, కమ్యూనికేషన్ వంటి వాటిలో తొలగించేందుకు పూనుకుంది. వాటి స్థానంలో శుద్ధ హిందీ పదాలను ఉపయోగించాలనే సూచనలను రాష్ట్ర హోంశాఖ మంత్రి జవహర్ సింగ్ బేదం ఆదేశించారు. శుక్రవారం అనగా జూన్ పద్నాలుగున Rajasthan director general of police డీజీపీకు పంపిన లేఖలో హోంశాఖ సహాయ మంత్రి జవహర్ సింగ్ బేదం పోలీసు పనితీరులో ప్రస్తుతమున్న ఉర్దూ, పర్షియన్ పదాలను తొలగించి హిందీ పదాలతో భర్తీ చేసే ప్రతిపాదనను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ ప్రతిపాదనను సమీక్షించి తర్వాత సంబంధిత పరిపాలనా స్థాయిలో అమలు చేస్తామని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం అభిప్రాయం రాష్ట్రంలో ప్రజలకు పోలీస్ వ్యవస్థను సులభంగా అర్థమయ్యేలా చేయడమే లక్ష్యమని, ఈ చర్యను భాషా పారదర్శకత కోణంలో చూస్తున్నామని పేర్కొంది. అలాగే ఇది హిందీ భాషను అధికారికంగా ప్రోత్సహించేందుకు తీసుకున్న చర్యల్లో భాగమని పేర్కొంది. మంత్రి జవహర్ సింగ్ భేదం హిందీ దేశ భాష అని పేర్కొనడం తప్పుడు సమాచారమని, భారతదేశానికి జాతీయ భాష లేదు. భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్ ప్రకారం దేశంలో ఇరవై రెండు అధికారిక భాషలు గుర్తించబడ్డాయి. బీజేపీ ప్రభుత్వంపై హిందీ మోపింపు చేస్తున్నారని విమర్శలు రావడంతో పాటు ముఘల్ చరిత్రను గుర్తు చేసే ఉర్దూ, పర్షియన్ పదాలను తొలగించాలన్న ఆలోచన వెనుక రాజకీయ ఉద్దేశాలున్నాయని కొంతమంది విమర్శకులు అంటున్నారు.
పోలీస్ శాఖకు జాయిన్ అయ్యే అభ్యర్థుల్లో చాలామంది తమ మూడో భాష ఉర్దూగా చదవటం లేదు. దీనివల్ల ఉర్దూ, పర్షియన్ పదాల అర్థం తెలియక ఇబ్బంది పడుతున్నారని వివరించారు. అందుకే హిందీ పదాలు ఉపయోగిస్తే ప్రయోజనం ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూట తొమ్మిది ఉర్దూ, పర్షియన్ పదాలకు హిందీ ప్రత్యామ్నాయాలను పేర్కొంటూ పోలీస్ శాఖకు లేఖ పంపింది. రాజస్థాన్ పోలీస్ వ్యవస్థలో ఉర్దూ, పర్షియన్ పదాల స్థానంలో హిందీని అమలు చేసే దిశగా అడుగులు వేస్తోంది. కానీ ఇది భాషలపై దాడిగా చూసే వర్గాలు ఉండగా బీజేపీ మాత్రం దీన్ని ప్రజలకు భాషా సరళతగా వివరిస్తోంది. ఇది భాషా పరిరక్షణ లేక రాజకీయ భాషా ఆధిపత్య ప్రయత్నమా అనే చర్చ మళ్లీ తెరపైకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షలకు పైగా ఇంటర్మీడియట్ విద్యార్థులు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాల కోసం నెల రోజులకు పైగా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. వీరి నిరీక్షణకు తెరదించుతూ ఇంటర్ బోర్డు సోమవారం జూన్ పదహారున సప్లిమెంటరీ ఫలితాలను విడుదల చేసింది. విద్యార్థులు ఈ క్రింది డైరెక్ట్ లింక్ ద్వారా నేరుగా మార్కుల మెమోలను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మేరకు ఇంటర్ బోర్డు అధికారులు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఫలితాలను విడుదల చేశారు. ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరైన విద్యార్థులతో పాటు మార్కులను పెంచుకోవడానికి ఇంప్రూవ్మెంట్ పరీక్షలు రాసిన వారికి కూడా ఫలితాలను వెల్లడించారు. అధికారిక వెబ్సైట్లు T G B I E dot C G G dot G O V dot ఇన్లో లేదా result dot C G G dot G O V dot ఇన్లలో విద్యార్థులు తమ హాల్ టికెట్ నంబర్లను ఎంటర్ చేసి ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.